చాయ్ వాలా అంటాడు. ఆయన సూటు బూటు చూస్తే మాత్రం కోట్ల రూపాయలు, లక్షల రూపాయల బూట్లు. నేను అప్పుడు ఇప్పుడు ఒకే బట్టలు వేసుకుంటున్నా, మీరందరూ చూసుంటారు. అదే నా క్రమశిక్షణ. అదే మీకు అసూయ ఉండొచ్చు, ఏంటి గుజరాత్ని మించిపోతారని ఎప్పుడు మీకు అసూయ ఉంది. తెలుగు జాతి తెలివైన జాతి, కష్టపడతారు, ప్రపంచంలో వెళ్తారు, బాగా చదువుకున్నారు కాబట్టి మనకంటే మించిపోతారని మీకు వచ్చే పరిస్థితి వస్తుంది. ఈరోజు కూడా అన్నాడు, మా అబ్బాయిని గురించి ఆయన మాట్లాడాడు. ఏం చెప్పాలో నాకైతే అర్థం కావడం లేదు. నన్ను లోకేష్ తండ్రిగా అభివర్ణించాడు ఆయన. ఏం తమ్ముళ్ళు, ఏంటమ్మా మీకు అనిపించలేదని అడుగుతున్న రాష్ట్రంలో లోకేష్ మా అబ్బాయి, నీకు అబ్బాయిలు లేరు, నీకు కుటుంబం లేదు, నీకు సంబంధాలే లేవు, బంధాలు లేవు. కుటుంబ వ్యవస్థని పెంచే వ్యక్తిని, కుటుంబంతో గడపాలనేది కోరుకునే వ్యక్తిని, ప్రతి ఒక్కరూ కుటుంబంతో బాగుంటేనే మీకు ఆనందం ఉంటుందని, కుటుంబ వ్యవస్థ పటిష్టంగా ఉండాలని చెప్పే వ్యక్తిని నేను, అవునా కాదా? ఈరోజు ఆయనకు భార్య ఉంది, ఆ విషయం మీకు తెలుసా? నేను అడుగుతున్నా, మీరు కనీసం ఈరోజు ఏం చెప్పాలో నాకైతే అర్థం కాలే. యశోదా బేన్ ఆయన భార్య ఉంది. నేను ఆ మాట అంటే మీరు ఎక్కడ మీ తలకాయ పెట్టుకుంటారని అడుగుతున్నా. నన్ను లోకేష్ తండ్రి అన్నారు, నేను గర్వపడుతున్నా. నేను అడుగుతున్నా, యశోదా బేన్ భర్త ఈ నరేంద్ర మోడీ, అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అలాంటిది ఆవిడని దూరంగా పెట్టి మీరు మాట్లాడరే. విడాకులు కూడా ఇవ్వకుండా మీరు ఇవన్నీ చేశారు. నా వ్యక్తిగత విషయానికి వచ్చారు కాబట్టి నేను చెప్తున్నా, లేకుంటే చెప్పేవాడిని కాదు. నేను సభ్యత ఉన్న నాయకుణ్ణి, ఎప్పుడు కూడా రాజకీయంగా ఫేస్ చేశాను. కానీ వ్యక్తిగతంగా మీరు మాట్లాడినప్పుడు గురువింద సామెత మీకు కూడా వర్తిస్తుంది. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను గర్వపడుతున్నా, ఒక కోటి మంది ఆడబిడ్డలకు అన్నగా ఉన్నా నా కుటుంబం కోటి కుటుంబాలున్నాయి. ఒక ఆడబిడ్డలకి సంవత్సరం సంవత్సరం పసుపు కుంకుమ ఇచ్చి మీ సెంటిమెంట్ కాపాడతా. యాభై నాలుగు లక్షల మంది వృద్ధులకు కానీ వితంతులకు కానీ పింఛనిచ్చి నా పెద్ద కొడుకు రెండు వేల రూపాయలు పంపించాడని చెప్తే నేను గర్వపడుతున్నా. అలాంటి తండ్రులకు నేను కొడుకునని చెప్పి కూడా నేను గర్వపడుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఐదు కోట్ల మంది నన్ను అభిమానించినప్పుడు నేను గర్వపడుతున్నాను. ఒక కుటుంబ పెద్దని నేను. ఆంధ్రప్రదేశ్లో ఉండే అన్ని కుటుంబాలకు పెద్దగా నా బాధ్యత నేను నెరవేరుస్తున్నా. అదే సమయంలో లోకేష్కి తండ్రిగా ఉన్నా, దేవాంశుకి తాతగా ఉన్నా, భువనేశ్వరికి భర్తగా ఉన్నా, నా కుటుంబం చూసి నేను గర్విస్తున్నాను తప్ప బాధపడడం లేదని మరొకసారి తెలియజేస్తున్నా.